సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై. saibaba devotionalకి స్వాగతం. saibaba భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. saibaba ను పూజించడం ద్వారా గురు బలము లభిస్తుంది. బిడ్డ, నీ మనసులోని ప్రశ్నకు సమాధానము దొరకట్లేదా? అయితే ఈ కింది నెంబర్లోని ఏదో ఒకటి మనసులో అనుకో బిడ్డ, నీ ప్రశ్నకు సమాధానము దొరుకుతుంది. మొదటగా నువ్వు మూడు అనుకుంటే బిడ్డ, మీరు షిరిడీ వంటి మతపరమైన ప్రదేశాలను సందర్శిస్తారు మరియు పవిత్ర వ్యక్తిని కలుస్తారు. త్వరలో మీరు అనుకున్న పనిలో విజయం సాధిస్తారు తల్లి. ఐదో నెంబర్ తాకావా తల్లి? శ్రీ saibaba కు అన్నీ తెలుసు, అందుకే ఆయనకు శరణాగతి చేయండి. అప్పుడు అతను మిమ్మల్ని చింతల నుండి విముక్తులను చేసి మీరు విజయం సాధిస్తారు. ఉదయం మరియు మధ్యాహ్నం కోరుకున్నవి జరుగుతాయి. ఏడు అనుకున్నావా తల్లి? అయితే నీ మనసులోని ప్రశ్నకు సమాధానం ఇది. అతి త్వరలో మీకు షిరిడిని సందర్శించి శ్రీ saibaba దర్శనానికి అవకాశం లభిస్తుంది. మీరు విజయం సాధిస్తారు. ఓం సాయిరామ్. ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు ఆ సాయినాథుడే చెప్పాడు. నువ్వు దేన్ని తాకావు బిడ్డ? నీ ప్రశ్నకు సమాధానము ఆ సాయినాథుడు చెప్పాడు. నీ మనసులోని కోరిక నెరవేరాలని ఆ saibaba ను కోరుకుంటూ ఓం సాయిరామ్. మీరు saibaba భక్తులైనట్లయితే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.